హాయ్ అండి, welcome to my channel. కొబ్బరి ముంజు ఇది బాడీకి చాలా చలువనిస్తుందండి. ముఖ్యంగా పిల్లలకి ఏప్రిల్ వరకు స్కూల్స్ ఉంటాయి కాబట్టి పిల్లలకి రాగానే ఇలా చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ప్లస్ body dehydrate అవ్వకుండా ఉంటుంది. దీనికి ముందుగా katora, ఈ katora అనేది మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. చాలామందికి తెలియకపోవచ్చు, షాప్లో అడిగితే ఇస్తారండి. ఇది ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ బౌల్లో వేసి ఒక గ్లాస్ వాటర్ ఇందులో వేసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్కి ఇలా జెల్లీలాగా ఫామ్ అయిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా జెల్లీలాగా ఫామ్ అవుతుంది. ఈ జెల్లీని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఈ జెల్లీ మొత్తాన్ని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ విధంగా మెల్ట్ అయ్యే వరకు ఇలా ఉంచాలండి. మరో బౌల్లో కొబ్బరి నీళ్ళు తీసుకుని అది పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మెల్ట్ అయిన దా జెల్లీ దాంట్లో షుగర్ వేసుకోవాలండి. ఒక టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. షుగర్ కరిగే వరకు ఇలా కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టుకొని షుగర్ మెల్ట్ అయ్యాక చల్లారాక కోకోనట్ వాటర్లో కలిపి లేత కొబ్బరి ఉంటుంది కదండి, దాన్ని కూడా అందులో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి ఒక టూ అవర్స్ పాటు. అంతేనండి, కొబ్బరి ముంజు రెడీ అయిపోయింది. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి పిల్లలకు పెట్టండి. బాడీని డీహైడ్రేట్ అవ్వకుండా చూస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.